హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా నా ప్లేట్లో పూరి ఇంకా గంగవాయల కూర పప్పు. ఈరోజు సండే స్పెషల్ చేశానండి మా ఇంట్లో బ్రేక్ఫాస్టు. ఆయిల్ ఫుడ్ కదా, పూరి కదా, తినొద్దు అని మా వారు అంటూనే ఉంటారు. కానీ మనకు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇంకేం చేస్తామండి, చేసుకోక తప్పదు కదా. నేను నార్మల్ పూరి కాకుండా ఇందులో కొత్తిమీర, మునగాకు, కరివేపాకు సన్నగా కట్ చేసి, ఇంకా మన వెల్లుల్లి కారం ఉంటుంది కదండి, అది కొంచెం వేసాను. కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి చేశాను. ఇలా సూపర్గా వచ్చాయండి. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కదండి, ఈ విధంగా కూడా మనము వాడుకోవచ్చు. ఎలా ఉంటుందో అని నేను పిండి కలిపేది మాత్రం వీడియో తీయలేదండి, కానీ చేసినాక మాత్రం తింటుంటే సూపర్గా ఉందండి. కావాలంటే మీకు ఫుల్ వీడియో చేస్తాను.